హాయ్ అండి. చాలామందికి టైలరింగ్ నేర్చుకోవాలి అని ఆసక్తి చాలా ఉంటుందండి. కానీ ఒక్కొక్కసారి నేర్చుకునే ప్రక్రియలో అది కష్టమవుతుందేమోనన్న ఆలోచనతో దాన్ని పక్కకు పెడుతూ ఉంటారు. అస్సలకి మనకి నేర్చుకోవాలనే ఆలోచన వచ్చింది అంటేనే మనకి ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక పని నేర్చుకోవడం కోసం కాస్త టైం అనేది ఎక్కువ పట్టొచ్చు. కొంతమంది చాలా త్వరగా కూడా నేర్చుకోవచ్చండి. అంతేగాని నేర్చుకోకుండా పోయే అవకాశమే లేదు. మీరు మనసు పెడితే గనక, మీరు పట్టుదల మీలో ఉంటే ఖచ్చితంగా ఏ పనైనా సరే మీరు ఈజీగానే చేసుకోవచ్చు. కాకపోతే ఈ టైలరింగ్ అనేది కాస్త ఫస్ట్‌లో మనకి గజిబిజిగానే ఉంటుంది. అర్థమయ్యినట్టే ఉంటుంది కానీ మళ్ళీ అర్థమవ్వదు అనిపిస్తుంది. సో, అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే దాంట్లో ఉన్న మెలకువలు అనేది మనం తెలుసుకోవాలండి. కటింగు అండ్ స్టిచ్చింగ్ అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు. కానీ మనకి ఈ స్టిచ్చింగ్ చేయడంలో మనకి పర్ఫెక్ట్ కొలతలు తీసుకొని కట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, మనకి దాంట్లో ఏవైనా అవకతవకలు అయినప్పుడు, అంటే ఆ బ్లౌజ్‌లో ఏదైనా మిస్టేక్ అయినప్పుడు కస్టమర్ దగ్గర నుంచి మనకి కంప్లైంట్ అనేది వస్తూ ఉంటుంది. ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ నాకు ఇది షోల్డర్ జారిపోతుంది, లేదంటే ఇది నాకు ఈ చంక దగ్గర పట్టేసినట్టుంది అని ఏమైనా మనకి ఒక కంప్లైంట్ అయితే వచ్చింది అనుకోండి, దాన్ని మనం ఎలా సాల్వ్ చేయాలి అనే విషయాన్ని మనం తెలుసుకొని ఉండాలండి. ఓన్లీ కుట్టడం అలాగే కట్ చేయడం మాత్రమే నేర్చుకుంటే సరిపోదు. మెయిన్ మనం నేర్చుకోవాల్సినవి అవన్నమాట. ఒక బ్లౌజు చెడిపోయింది అంటే దాన్ని ఎలా మనం సెట్ చేయాలి, ఎలా వాళ్ళకి మెప్పచెప్పాలి అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఈ టైలరింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ విషయానికి వస్తే నేను ఈజీ పద్ధతిలో టైలరింగ్ అనేది నేర్చుకోండి అని చెప్తున్నాను కదా. మనకి ఈ లైనింగ్లు అనేవి ఇలా గమ్ము వేసుకొని అంటించుకున్నట్లయితే పని అనేది చాలా తొందరగా అయిపోతుందండి. మనకి ఈ అటాచ్ చేసేటప్పుడు చాలాసార్లు ముడతలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. టైం అనేది చాలా ఎక్కువగా కూడా పడుతుంది. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకైనా సరే ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ గమ్ము టిప్ అనేది ఉపయోగించిన తర్వాత మీకు పని అనేది ఎంత సులభమో మీకే తెలుస్తుంది. ఇలా మనం ఏ పనైనా చేసుకునేటప్పుడు ఈజీ పద్ధతిని మనం ఎంచుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉండాలి అండ్ ఈజీగా ఉండాలి. అలాగాను మనం చూసుకున్నట్లయితే పని మీద మనకు తెలియకుండానే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఆటోమేటిక్గా మనకి రోజు రోజుకి చెయ్యాలా చెయ్యాలా అనే ఇంట్రెస్ట్ మీద వస్తుందండి. సో, అలా ఎక్కువ కష్టం లేకుండా తక్కువ కష్టపడి సింపుల్‌గా మనం ఏ పనైనా సరే ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాన్ని మీరు గ్రహించి మనం ఎలా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందనేది మీరే ఎంచుకోవచ్చు. అలా మనకి ఈ టిప్ అయితే బాగా జారిపోయే క్లాతులకి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుందండి. ఇలా గనక మనం ఐరన్ చేసేసుకున్నామంటే ఈ గమ్ము నీట్‌గా అంటుకునేస్తుందండి. మనకి ఎప్పుడైనా సరే ఒక పని మీద మనకి ఆటోమేటిక్‌గా ఇంట్రెస్ట్ రావాలి అంటే మనం దాన్ని ట్రై చేస్తూనే ఉండాలి. మనకి వచ్చేదాకా ట్రై చేయాలండి. అంతేగాని కొంచెం మొదలుపెట్టి మధ్యలోనే డిసప్పాయింట్ అయిపోయామంటే గనక మనం అక్కడే ఆగిపోతాము. మనం మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి. ఏదైనా మనల్ని మించి ఏది పోదు, మనల్ని కాకుండా ఇది మనం చేయలేము అనే విషయం ఏది ఉండదు అనేది మనం గుర్తించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకే నమ్మకం అనేది ఉండాలి. అప్పుడే మనం ఏదైనా చేయగలము. మనకి ఈ నమ్మకం అనేది లేకపోతే మనం ఎంత చేసినా కూడా వేస్టేనండి. సో, ఫస్టు మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. నా వల్ల అవుతుంది, నేను చేయగలను, చాలామంది చేస్తున్నారు కదా, నేనెందుకు చేయలేను అనే పట్టుదల మీలో వచ్చిందంటే గనుక ఖచ్చితంగా మీరు ఈ టైలరింగ్ అనేది చేసుకోవచ్చండి. మొదట్లో నేర్చుకునేటప్పుడు ఎవరికైనా సరే చాలా బ్లౌజులు అనేవి చెడిపోయే ఉంటాయండి. స్టార్టింగ్ స్టార్టింగే ఎవ్వరికీ పని అనేది అంత బాగా రాదు. చేయగా చేయగా ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ ఎవరికైనా సరే పని అనేది నీట్‌గా వస్తుంది. స్టార్టింగ్‌లో అందరూ చెడగొట్టిన వాళ్ళే. అలా చెడగొట్టిన వాళ్ళే మెల్లిమెల్లిగా పని నేర్చుకునే కొద్దీ మనకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది కాబట్టి ఆటోమేటిక్‌గా మనకి అన్నీ తెలుస్తూ ఉంటాయండి. అప్పుడు మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఎక్స్పీరియన్స్ అనేది మనకి చాలా నేర్పిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే నేను నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ అవ్వకండి. స్టార్టింగ్‌లో ఏ పనైనా కాస్త గందరగోళంగా, గజిబిజిగానే ఉంటుంది. కానీ ట్రై చేస్తే రాకుండా ఉండేదంటూ అస్సలు ఉండదు. సో, కొంచెం ఫోకస్ చేయండి. కాస్త మీరు ఓపికతో గనక ఉన్నట్లయితే విజయం మీ వెనకాలే వస్తుందండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎక్కడా కూడా నా వల్ల కాదు అనే నిరుత్సాహాన్ని వదిలేసి ఇవాల్టి నుండే చూడండి, మీకు నచ్చిన వీడియోలు చూడండి. బయటికెళ్ళి ఎక్కడా కూడా నేర్చుకోకుండా హ్యాపీగా ఇంట్లో ఫోన్‌లో చూసుకుంటూనే మీ బ్లౌజులు అనేది మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఎక్కడా కూడా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకొని డిసప్పాయింట్ అనేది చేసుకోకుండా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు టైలర్ అవ్వడం మాత్రం గ్యారంటీ అండి. ఎక్కడా కూడా మీరు చేయాల్సిందల్లా మీకు మీద మీకే నమ్మకం ఉంటే ఖచ్చితంగా సాధిస్తారండి. సో, ఇవాల్టి నుంచే మీరు మీరు చేయాలనుకునే పని మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేస్తారు. మీరు ఏదో ఒక రోజు అనుకున్నది సాధిస్తారు అనే నమ్మకం నాకుంది. అలాగే మీ మీద మీరు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోకండి. ఖచ్చితంగా ట్రై చేయండి. గెలుపు మీ వెనకాలే వస్తుంది. ఈ విధంగా మనకి మనమే మోటివేట్ చేసుకోవడం వల్ల మనం అనుకున్నవన్నీ సాధించగలము. లేదంటే అక్కడే ఆగిపోతామండి. ప్రయత్నాన్ని అస్సలు ఆపకండి.